ఆలేరు నియోజకవర్గంలో ఎంగిలిపూల బతుకమ్మను పురస్కరించుకొని మహిళలందరూ బతుకమ్మలను ఆడిపాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో ఎంగిలి పువ్వుల బతుకమ్మ ఆటపాటలతో సాంస్కృతిక కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుజాత మాట్లాడుతూ 5 రోజులు బొడ్డెమ్మ పండుగను జరుపుకొని 9 రోజుల పాటు బతుకమ్మ పండుగను తీరొక్క పువ్వుతో పసుపుతో గౌరమ్మను చేసి పూజించి 9 రోజుల పాటు బతుకమ్మ సంబరాలు జరుపుకుంటామని ఆమె తెలిపారు. ముదిరాజు సంఘం ఉప్పుగడ్డ కేసీఆర్ కాలనీ ముదిరాజు సంఘం బొల్లమోని తోట ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, ఆంజనేయులు, సుజాత, స్రవంతి తదితరులు పాల్గొన్నారు.
తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో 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 ఉయ్యాలో. వచ్చిందే పెద్ద రమాస, తెచ్చిందే మస్తు తమాషా, చిరువమ్మ పులకింత చూసా, తంగెళ్ళతో జడకు పూలేసా. తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. ఏటిగట్టు కాడ ఏరిన పువ్వు, ఏడాదికోసారి బతుకమ్మ నవ్వు, కొత్త బట్టలేసి మురిసింది తనువు, ఊరు వాడలోన బొమ్మల కొలువు. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు.
ఇచ్చాడు కేసీఆర్ సారు. మేము సంతోషంగా బతుకమ్మ జరుపుకుంటున్నాము. ఎంగిలి పూల నుంచి వెళ్ళి బతుకమ్మ, సద్దుల బతుకమ్మ దాకా జరుపుకుంటాము. అందరం సంతోషంగా జరుపుకుంటున్నాము.
ఇల్లు ఇచ్చినందుకు సార్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. కేసీఆర్ కాలనీ మేము బతుకమ్మ, ఎంగిలి పూలు బతుకమ్మ నుంచి సద్దుల బతుకమ్మ దాకా జరుపుకుంటాం.
బతుకమ్మ సంబరం. ఎన్ని రోజులు?
9 రోజులు. 5 రోజులు బొడ్డెమ్మ ఆడుకొని 9 రోజులు బతుకమ్మ ఆడి సద్దుల బతుకమ్మ జరుపుకుంటాం. దసరా పండుగ కూడా ఆనందంగా జరుపుకుంటున్నాం. మా కేసీఆర్ కాలనీలో సంతోషంగా జరుపుకుంటున్నాం.
రోజులు బొడ్డమ్మ పండుగ జరుపుకుంటున్నాము. 9 రోజులు బతుకమ్మ ఆడుకుంటాము. మా పేదలందరినీ ఆదరించిన కేసీఆర్ మాకందరికి ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇచ్చిండు. ఇండ్లు లేని మా పేదలను ఆదరించిండు. వీటిలో చిన్న ముసలి వాళ్ళకి కానీ, మన ఏంటంటే ఒంటరి మహిళలకు కానీ వాళ్ళకు కూడా మంచిగా పెన్షన్లు కూడా ఇచ్చిండు. కానీ కేసీఆర్ పాలన చాలా మంచిగా ఉన్నది. కేసీఆర్కు ధన్యవాదాలు.
జరుపుకుంటున్నాము. బొడ్డమ్మ 9 రోజులు జరుపుకుంటున్నాము. 9 రోజులు 9 పువ్వులు జరుపుకుంటున్నాం. బతుకమ్మ ఇవాళ ఎంగిలి బతుకమ్మ, గునుగు పువ్వు, చామంతి పువ్వు, తంగడి పువ్వు, బంతి పువ్వులు తోటి జరుపుకుంటున్నాము. కేసీఆర్ కాలనీ కొలనుపాక జీవితంతో మేమందరం రుణపడి ఉంటాము కేసీఆర్ సార్కి.
డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ కాలనీ మాకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఈ రోజు కూడా మస్తు ఎంజాయ్ చేసినాం. ఇప్పుడు కూడా మస్తు ఎంజాయ్ చేసినాం. డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
ఎన్ని రోజులు చేసుకుంటారు పండుగ?
9 రోజులు బతుకమ్మ, 5 రోజులు బొడ్డమ్మ. మేము మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నాం. కేసీఆర్ అన్నకి చాలా ధన్యవాదాలు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.